విజయనగరం జిల్లా శ్రీ రామనారాయణం టెంపుల్ దగ్గర వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి మీద లేజర్ షో వేశారు చూసి ఆనందించండి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారం ఎత్తి కథ దృశ్య రూపంలో రండి

తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలది బాణంతో ఒక్క వేటుతో ఇంద్రజిత్ విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయి ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావరుడి సహకారం కోరాడు మంత్ర విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు అంజనా దేవి గర్వా నింసేరంతవాణ దయాశాలి వై సూచీయుత వైకరీన్ తుల్యసుగ్రీవ కున్మంత్రి వై స్వామి కార్యాధ వైరే శ్రీరామ సం తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంలో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు అనే తన పుత్రుడ మహాసముద్రాన్ని దాడుతుండగా నీటిలో పడ్డ తన పేద విందు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతాడు హనుమంతుల తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తాడు அவன் தாலா திரு துண்டு பிரம்மாண்டமை ரத்தியாசக்தியும் வைத்தியாலும் పాతాళలోకంలో అడుగు పెట్టిన పవనపుత్రుడు మహిరావణ మరియు అహిరావణ సోదర ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగా అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయుడిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను అర్థివేసి ఆ దుష్ట సోదరులను తుదముటేస్తారు மதே கம் புனாசி ராமசீராமன் மனம் எப்போ தரஜி I'm ననేలునా నా స్వామి ఓ ఆంజనేయా నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే నమ తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ ముఖం గ్రహదోషాలను అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆహా కన్నులు విందుగా ఈ లేజర్ షోని హనుమంతుడు మార్గం చూస్తుంటే आश्चर्य आनंदमे और कल जय श्रीराम जय हनुमान